దేవీ నవరాత్రి. దేవీ నవరాత్రి లేదా శరన్నవరాత్రి అనేది తొమ్మిది రాత్రులు మరియు పది రోజులు దుర్గా దేవతని పూజించడానికి లేదా శక్తి లేదా మూల ప్రకృతిని ఆరాధించే కాలం. ఇది ప్రకృతి తల్లిని దాని స్త్రీ రూపంలో సూచిస్తుంది. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు మరియు వేడుకలు పది రోజుల పాటు జరుగుతాయి కాబట్టి దీనిని దసరా అని కూడా సూచిస్తారు. వేడుకలో ఎనిమిది రోజులను దుర్గాష్టమి అని, తొమ్మిదవ రోజుని మహర్నవమి అని మరియు పదవ రోజును విజయదశమి అని పిలుస్తారు. దుర్గా సాధారణంగా పులి లేదా సింహంపై స్వారీ చేసే వ్యక్తిగా చిత్రీకరించబడింది మరియు వివిధ ఆయుధాలను కలిగి ఉండే అనేక చేతులను కలిగి ఉంటుంది. దేవీ మాహాత్మ్యం దుర్గా యొక్క కథలను వర్ణిస్తుంది, ఇక్కడ ఆమె మహిషాసుర మరియు ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టే అనేక ఇతర రాక్షసులను చంపి, స్త్రీలను అత్యంత శక్తివంతమైన మరియు శక్తివంతం చేసే శక్తిగా చిత్రీకరిస్తుంది. భారతదేశం అంతటా ఉన్న దుర్గా దేవాలయాల వద్ద దేవతను నవదుర్గాగా సూచిస్తారు. దుర్గా యొక్క వివిధ రూపాలను సూచించడానికి వివిధ అలంకారాలు లేదా అలంకరణలతో అలంకరించారు. తొమ్మిది దేవి అలంకారాలు: బాలా త్రిపుర సుందరి, మీనాక్షి, అన్నపూర్ణ, లలితాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహిషాసురమర్దిని, కాళికా, విజయదుర్గా. My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.